Welcome back to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి మీషోలో సేలర్గా జాయిన్ అయిన తర్వాత మనకు ఆర్డర్స్ ఎలా చూసుకోవాలి, లేబుల్ అనేది ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేది చూపిస్తానండి. దానికోసం ఫస్ట్ మనం మీషో యాప్ ఓపెన్ చేయాలండి. ఓపెన్ చేయంగానే ఇదిగోండి ఇప్పుడు చూపిస్తుంది కదా, అలాగైతే చూపిస్తుంది. ఓకేనా? మనం ఎందుకంటే ఇందులో శారీస్ కానీ జ్యువెలరీ కానీ అమ్మే వాళ్ళకైతే ఇలాగే చూపిస్తుంది. అకౌంట్ అనేది క్రెడిట్ చేసుకొని ఉంటారు కాబట్టి. ఓకే, ఇప్పుడు మనం ఆర్డర్స్ ఎక్కడ చూసుకోవాలి, లేబుల్ అనేది ఏంటనేది చూపిస్తుంది. అదిగోండి ఇప్పుడు చూపిస్తున్నాను కదా, అక్కడ వచ్చేసి మనకు ఆర్డర్స్ వచ్చాయా లేదా అని మనం చూసుకోవచ్చు అండి. అదిగోండి నాకైతే ఒక ఆర్డర్ వచ్చింది. తర్వాత మనకు శారీ లేకపోతే క్యాన్సిల్ చేసుకోవచ్చు. ఒకవేళ మన దగ్గర ఈ ఐటెం ఉందనుకుంటే మనం యాక్టివ్ అనేది చేసుకోవాలి. ఓకేనండి. ఇదిగోండి ఇలా యాక్టివ్ అనేది మనం చేసుకున్న తర్వాత అది అవ్వట్లేదు, మళ్ళీ ట్రై చేద్దామండి. మళ్ళీ ట్రై చేద్దాం. అలాగే ఖచ్చితంగా అనేది వస్తుంది. నెట్వర్క్ ప్రాబ్లం వల్ల ఒకసారి అలా మనకు చూపిస్తుంది. అలా ఏం లేదు, ఎన్నిసార్లు మనం ట్రై చేయొచ్చు. మనకు సెకండ్ ఆప్షన్లోకి వెళ్తుంది. ఆ ఆప్షన్ ఏంటనేది కూడా చూపిస్తాను. మనం అలాగా వాట్సాప్ అనేది చేసుకోవాలి. వాట్సాప్ అనేది చేసుకున్న తర్వాత మనకి ఇదిగోండి ఇక్కడ పక్కనే ఇంకొక ఆప్షన్ ఉంది, అక్కడ వస్తుంది, చూపిస్తాను. నేనైతే చాలాసార్లు ట్రై చేశాను, యాక్టివ్ అవ్వలేదు ఆర్డరు. ఓకే, ఇప్పుడు ఇదిగోండి గ్రీ గ్రీన్ కలర్లో వచ్చింది. ఓకేనా, గో అని వచ్చేసింది కదా. మనం ఇదిగోండి ఇక్కడ సెకండ్ రెడీ టు షిఫ్ట్ అందులోకి వస్తుంది అనమాట. ఓకేనా, అందులో నుంచి ఇందులో రెడీ టు షిఫ్ట్ అని ఇంకా మనకి మనం ఇంకా పంపించాలన్నమాట. దానికోసం ఏం చేయాలనేది కూడా చూపిస్తా. అదిగోండి అక్కడ నుంచి ఈ ఐటమ్ అనేది ఇక్కడికి వస్తుంది, ఇక్కడికి వచ్చింది. నాకు ఇక్కడ గ్రీన్ కలర్ అయితే నేను లేబుల్ అనేది డౌన్లోడ్ చేశాను, మీకు చూపించాను కదా. లేబుల్ అనేది డౌన్లోడ్ చేయాలంటే ఇదిగోండి బ్లూ కలర్ అనేది మనం ఆన్ చేసామనుకోండి, అప్పుడు మనకు లేబుల్ అనేది డౌన్లోడ్ అయిపోతుంది. డౌన్లోడ్ అనేది కూడా మనకి ఇక్కడ కింద చూపిస్తుంది కదండి జీరో అని. అదిగోండి లేబుల్ అయితే డౌన్లోడ్ అయిపోయిందని చూపిస్తుంది మనకి, గ్రీన్ కలర్లో వచ్చేసింది. ఓకేనా, అది ఫైల్ డౌన్లోడ్ చేస్తుందని వచ్చింది, డౌన్లోడ్ అయిందని వచ్చింది. గ్రీన్ కలర్లో వచ్చింది కాబట్టి మనకు డౌన్లోడ్ అయినా చూపిస్తుంది. అలాగే ఎవరు తీసుకెళ్తారు, ఇది ఎక్స్ప్రీ బేస్ వాళ్ళు తీసుకెళ్తారు, అది వచ్చేసి డెలివరీ వాళ్ళు. ఓకేనా, అలా కూడా చూపిస్తుంది మనకి రెండు, ఎవరు తీసుకెళ్తారు ఏంటనేది. వాళ్ళనేది మనకు ఫోన్ చేస్తారండి ప్రోడక్ట్ తీసుకెళ్ళడానికి. తర్వాత ఇప్పుడు అది మనకి లేబుల్ డౌన్లోడ్ చేశాను కదా, అది ఎక్కడ ఉంటుందనేది మనం ఫైల్లోకి వెళ్ళి ఇదిగోండి డౌన్లోడ్ ఉంటుంది కదా, డౌన్లోడ్ అని చూసుకోవాలి. ఓకేనా, అదిగోండి అక్కడ ఫైల్లో అనేది వచ్చేస్తుంది. ఇదిగోండి లేబుల్ అయితే మొత్తం నాకు డౌన్లోడ్ అనేది పెట్టేశానండి. ఓకేనా, మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మీషో యాప్లోకి అయితే వచ్చేసాను, రెడీ టు షిఫ్ట్లోకి. ఇదిగోండి క్యా షిఫ్టెడ్ అనమాట. ఇవన్నీ నేను పంపించిన శారీస్, ఈ శారీస్ అన్నీ నేను పంపించాను, జ్యువెలరీ పంపించాను. తర్వాత క్యాన్సిల్, ఓకేనా. క్యాన్సిల్ అనేది కొంతమంది ఆర్డర్ పెట్టుకుని ఉంటారు, క్యాన్సిల్ చేసుకుంటారు. తర్వాత రెడీ, ఇది రిటర్న్స్, రిటర్న్స్ కానీ మనం పంపించినవి కానీ సెంటర్ దాంట్లో అనేది మనకు ఉంటాయండి. మీకు ఏదన్నా డౌట్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇస్తాను నాకు తెలిసిన వరకు. ఓకేనా అండి.
మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఓకేనా? ఇదిగోండి ఇక్కడ వచ్చేసి చూపిస్తాను కదా, మనకు అక్కడ వచ్చేసి మనం ఏమేమి పంపించామో అక్కడ చూసుకోవచ్చు. పేమెంట్స్ కూడా ఈ చివర వచ్చేసి మనం పేమెంట్ చూసుకోవచ్చు. అదిగోండి వ్యూస్ డీటెయిల్స్ అని ఉంది కదా, మనకు పేమెంట్స్ అనేవి అక్కడ మనం చెక్ చేసుకోవచ్చు. మొత్తం అనేది ఉంటుందండి. ఇంకా మీకు ఏమన్నా మీషో గురించి డౌట్ ఉన్నా కామెంట్ చేసి మీకు తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను.